మాజీ ఎమ్మెల్యే teegala krishna reddy Congress లో చేరారు. A I C C Telangana incharge Deepa Das Munshi, T P C C working president Mahesh Kumar Goud ఆధ్వర్యంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన కోడలు రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి కూడా కాంగ్రెస్ కండువాను కప్పుకున్నారు. దీపాదాస్ మున్షి వారికి కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. teegala krishna reddy, ఆయన కోడలు అనితారెడ్డి నిన్న బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. వారు రాజీనామా లేఖలను పార్టీ అధినేత కేసీఆర్ కు పంపించారు. పార్టీలో ప్రాధాన్యత లేకపోవడం వల్లే వారు బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసినట్లు చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో హైదరాబాద్, రంగారెడ్డితో పాటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తానన్నారు. ఫిబ్రవరి ఇరవై ఏడున చేవెళ్లలో జరగబోయే సభలో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ సమక్షంలో కాంగ్రెస్లో చేరుతానని teegala krishna reddy తెలిపారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇచ్చిన పిలుపుతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రజా జీవితంలోకి వచ్చానని, ఆ తర్వాత హుడా చైర్మన్ గా, హైదరాబాద్ నగర మేయర్గా, ఎమ్మెల్యేగా పనిచేసినట్లు చెప్పారు teegala krishna reddy. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ లో చేరిన తాను పార్టీ ప్రతిష్ట కోసం పనిచేశానని, అయితే కొంతకాలంగా పార్టీ తమను పట్టించుకోవడం లేదని కలత చెంది రాజీనామా చేసినట్లు చెప్పారు. రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి కూడా బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. అయితే ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల సమయంలోనే కాంగ్రెస్ లో చేరి మహేశ్వరం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ టికెట్ దక్కలేదు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.